ఇక అప్డేట్స్ చూద్దాం. ఉత్తరాద్రిలో భారీ వర్షాలతో మెరుపు వరదలు సంభవించాయి. దీంతో స్థానికులతో పాటు పుణ్యక్షేత్రాల దర్శనానికి వచ్చిన భక్తులు నానా యాతన పడుతున్నారు. ఉత్తరాఖండ్లోనూ పరిస్థితి భయంకరంగా ఉంది. గౌరీకుండ్ కేదార్నాథ్ మార్గంలో కొండ చర్యలు విరిగిపడుతూ ఉండటంతో యాత్రికులు చిక్కుకుపోయారు. వీరిలో 6,980 మందికి పైగా యాత్రికులను రక్షించారు. ఇంకా 1,500 మందికి పైగా భక్తులు స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి ఉంది. మొబైల్ కనెక్టివిటీ లేకపోవడంతో వీరిలో 150 మంది తమ కుటుంబాలను సంప్రదించలేని స్థితిలో ఉన్నారు. బాధితులను రక్షించేందుకు వైమానిక దళానికి చెందిన చినూక్ Mi-17 హెలికాప్టర్లు వినియోగిస్తున్నారు. భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు ఒక యాత్రికుడు మృతి చెందినట్లు సోన్ ప్రయాగ్ ఎస్పీ డాక్టర్ విశాఖ అశోక్ బదానే తెలిపారు. ఇక మరోవైపు ఉత్తరాఖండ్లో వరద బీభత్సంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆరా తీశారు. ఉత్తరాఖండ్ సీఎం ధామీతో ఫోన్లో మాట్లాడిన ఆయన సహాయక చర్యలను వేగవంతం చేయాలన్నారు. ఉత్తరాదిలో భారీ వర్షాలతో మెరుపు వరదలు సంభవించాయి. దీంతో స్థానికులతో పాటు పుణ్యక్షేత్రాల దర్శనానికి వచ్చిన భక్తులు నానా యాతన పడుతున్నారు. ఉత్తరాఖండ్లోనూ పరిస్థితి భయంకరంగా ఉంది. గౌరీకుండ్ కేదార్నాథ్ మార్గంలో కొండ చర్యలు విరిగి పడుతుండటంతో యాత్రికులు చిక్కుకుపోయినట్టుగా తెలుస్తోంది. వీరిలో 6,980 మందికి పైగా యాత్రికులను అయితే రక్షించారు. ఇంకా 1,500 మందికి పైగా భక్తులు స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి ఉంది. ఇక ప్రస్తుత పరిస్థితిని మా మేనేజింగ్ ఎడిటర్ చిదంబరం మరింత సమాచారం అయితే అందిస్తారు. చిదంబరం, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ప్రతి సంవత్సరం ఏదైతే చార్ధామ్ యాత్ర అన్నది భారతదేశంలో ఉన్న హిందువులందరికీ చాలా కీలకమైన ఒక యాత్రగా మనం భావిస్తున్నాం. అందులో ముఖ్యంగా చూస్తే ఉత్తరాఖండ్కు సంబంధించి కేదార్నాథ్ ఈ ప్రాంతాలకు ఎక్కువ వెళ్తుంటారు. అయితే ప్రతి సంవత్సరంలో వర్షాలు పడే నేపథ్యం కానివ్వండి, లేకపోతే ఈ వరదలు వచ్చే నేపథ్యంలో అది కొండ ప్రాంతం అవ్వడం ఒకటి, అంతేకాకుండా దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో సేఫ్టీ మెజర్స్ అన్నవి కానీ ప్రికాషన్స్ ఎంత తీసుకున్నా సరే ఈ అనుకోని వరదలు ఏవైతే వస్తాయో ఆ వరదలు వచ్చే క్రమంలో ప్రతి సందర్భంలో ఇబ్బంది పడుతుంటారు. బట్ ఈసారి ఇది మరి కాస్త పెరిగింది అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపుగా 6,980 మంది ఇప్పటికే అక్కడ నుంచి రక్షింపబడినా సరే దాదాపు ఇంకా 1500 నుంచి 1600 మందిని ఇంకా అక్కడ నుంచి రక్షించాల్సిన పరిస్థితి ఉంది. మనం నిన్నదాకా మనకి అందిన సమాచారం ప్రకారం 14 మంది అయితే ఇవాళ 18 మంది దాదాపుగా గల్లంతై వాళ్ళు చనిపోయినట్టుగా మనకు సమాచారం ఉంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం కేదారు తర్వాత గౌరీకుండు సంబంధించిన ఈ దారి ఏదైతే రహదారి ఉందో ఆ రహదారి మొత్తము నాశనం అయిపోయింది కాబట్టి ముందుకు వెళ్లే పరిస్థితి లేని సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అందుకని వెంటనే సీఎం దామితో కేంద్ర మంత్రి మాట్లాడడం కానివ్వండి, లేకపోతే అక్కడ సహాయ చర్యలకు సంబంధించి ఆర్మీ కానీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అలాగే ఎస్డీఆర్ఎఫ్ బృందాలు దాదాపుగా 17 హెలికాప్టర్ ద్వారా సహాయక చర్యలు అయితే మొదలు పెట్టారు. బట్ ఇదంతా బాగానే ఉంది. బట్ ఓవరాల్ గా చూస్తే ఎవరికి వాళ్ళంటే ఇప్పుడు ఎవరైతే గల్లంత అయినారో వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి, అక్కడ ఎవరైతే వరదలు చిక్కున్నారో వాళ్ళని తీసుకోవడం అనేది కూడా చాలా కీలకంగా మారింది. అంతేకాకుండా వాతావరణ పరిస్థితులు అన్ని చూసినా సరే వాతావరణ పరిస్థితులు కొంతసేపు సహకరిస్తుంది, మరి కొంతసేపు సహకరించిన పరిస్థితుల్లో హెలికాప్టర్లను తీసుకెళ్లి అక్కడి నుంచి వాళ్ళని బయట తీసుకోవడం కూడా ఒక్కొక్కసారి ఇబ్బందికర పరిస్థితులు మనకు కనిపిస్తుంది. దీనికి తోడు ఈ వరదలు ఏవైతే ఉన్నాయో అవి అకస్మాత్తుగా రావడం వల్ల పూర్తి స్థాయిలో సహాయక చర్యలు తీసుకోవడంలో కూడా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. పద్మ,
అంటే ప్రతి సంవత్సరం కూడా చిదంబరం రెడ్డి, ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి. వరదల కారణంగా ఈ కేదార్నాథ్ యాత్రకు వెళ్ళిన ప్రతి యాత్రికులు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వైనం అయితే మనం చూస్తున్నాం ఎవ్రీ ఇయర్ కూడా. సో దీనికి అధికారులు ముందుగానే ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలేదంటారా? అంటే ఎవ్రీ ఇయర్ వరదల కారణంగా వర్షాలు వస్తే ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి నెలకొంటుందనే విషయం తెలుసు కాబట్టి.
అయితే చార్ధామ్ యాత్రలో నేను చెప్పాను, కేదార్నాథ్ యాత్రకి వెళ్ళేటప్పటికి ఏంటంటే ఖచ్చితంగా ఈ ప్రికాషన్స్ అన్ని తీసుకుంటారు. అంతేకాకుండా వచ్చే భక్తులకు కూడా దీనికి సంబంధించి ముందస్తుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాదాపు 24 గంటల పాటు ఏదైనా సరే చెక్ చేసిన తర్వాతనే వాళ్ళ ముందు పంపిస్తారు. కానీ అకస్మాత్తుగా వచ్చే వరదల్ని మాత్రం, ఎందుకంటే కేవలం అక్కడే కాకుండా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలు, ఆ వర్షాల నుంచి వచ్చే వరద నీరు, అంతేకాకుండా వేరే ప్రాంతాల నుంచి యాడ్ అయ్యే వరద నీరు, వీటన్నింటినీ ఎప్పటికప్పుడు అంచనా వేస్తారు. కానీ బట్ పూర్తి స్థాయిలో దాన్ని కట్టడి చేసే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఆ కారణం చేతనే నేను చెప్పినట్టు ఎప్పటికప్పుడు ఆ ప్లేస్ లో ఆర్మీ కానివ్వండి, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తంగా ఉంటాయి. ఏ చిన్నపాటి వర్షం వచ్చిందన్నా, చిన్నపాటి వరదలు వచ్చాయన్నా సరే వెంటనే ఈ యాత్రను ఆపుతారు. కొన్నిసార్లు టెంపరీ సస్పెన్షన్ పెడతారు, ఒక్కొక్కసారి పూర్తిగా ఈ సంవత్సరానికి అని చెప్పి క్యాన్సిల్ చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. గతంలో మనం చూస్తే కొన్ని వందలాది మంది కూడా కొట్టుకుపోయిన పరిస్థితి మనం చూసాము. ఈసారి కూడా మనం చూస్తాం దాదాపుగా 1500 నుంచి 1600 మంది ఇప్పుడు అక్కడ ఇరుక్కున్నారన్న పరిస్థితుల్లో ఒక్కొక్క హెలికాప్టర్ వెళ్ళి వాళ్ళు అక్కడి నుంచి తీసుకొని వచ్చే క్రమంలో అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులన్నీ కూడా అంటే అవి ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి. దీనివల్ల ఒక సమస్య అయితే ఏంటంటే మనం చెప్పినట్టుగా ప్రతి సంవత్సరము వీళ్ళకి ప్రికాషన్స్ తీసుకుంటారు, వచ్చే భక్తులకి ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, సెలెక్టివ్ పీపుల్ ని మాత్రమే అక్కడ పంపిస్తారు. సెలెక్టివ్ పీపుల్ పంపించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. వాళ్ళకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. దానికి తోడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎప్పటికప్పుడు దాన్ని ఆరా తీస్తూనే ఉంటుంది. ఇవాళ పరిస్థితి మనం చూసినా సరే ఏంటంటే గత కొంతకాలంగా దేశవ్యాప్తంగా కురుస్తున్న వర్షాలు, ఆ వర్షాల వల్ల ఏర్పడుతున్న వరదలు, దాని తర్వాత వస్తున్న పరిణామాల్లో ఇది కొండ ప్రాంతం అవ్వడం ఒకటి. ఈ వరదలు వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి రక్షించాలి అన్నప్పుడు అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు వీటన్నింటినీ బేరీజ్ వేసుకొని మాత్రం వీళ్ళు చేయగలుగుతారు. ఆ సందర్భంలో మాత్రం ఖచ్చితంగా ఇబ్బందికర సిచ్యువేషన్ అయితే ఉంటుంది. కానీ బట్ ప్రభుత్వం ఎంతవరకు చేయాలో అంత మాత్రం డెఫినెట్లీ చేస్తుంది, అది మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు Padma.
Right, thank you Chidambar.